హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం సంబంధించినటువంటి పంట పెట్టుబడికి సంబంధించి రైతన్నులందరూ కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న వారందరికీ అయితే పెద్ద శుభార్త తీసుకురావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎట్టకేలకు రైతు భరోసా నిధులకు సంబంధించి స్పష్టత వచ్చిందనమాట. సో ముందుగా వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. గత ప్రభుత్వంలో రైతు బంధు మాత్రమే డబ్బులు రిలీజ్ చేశారు. అది కూడా ఏదైతే వ్యవసాయానికి సంబంధించి పంట పెట్టుబడి సాయం కోసం. ఇందులో పొలం దున్నినా దున్నకపోయినా పట్టా భూమిటే సరిపోయేది. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు వందల ఎకరాలు ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి సైతం రావడం జరిగింది. అయితే ఒక రైతుకు ఒక ఎకరం ఉంటే 5,000 రూపాయలు ఇస్తే 100 ఎకరాలు ఉంటే 5 లక్షల రూపాయలు రావడం, ఈ డిఫరెన్స్ అనేది చాలా పెద్ద మొత్తంలో కనబడాలి. వ్యవసాయం చేయకపోయినా కూడా ఆ డబ్బులు అనేది విలాసాలకు అయితే వాడుకో. నిజమైనటువంటి రైతుకు మాత్రం డబ్బులు అనేది చాలా తక్కువ మొత్తంలో పెట్టుబడి సాయం అయితే అందడం. పథకం సంబంధించి నీరు గారిపోయిందని చెప్పేసి మొత్తంలో ట్యాక్స్ పేయర్లకు, ఇలాంటివి ధనికులకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు డబ్బులు అనేది అనవసరంగా అప్పనంగా 25,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ ప్రభుత్వం అనేది ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అకౌంట్ లో అయితే ముందుగా డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇందుకు అనుగుణంగానే 18,000 కోట్ల రూపాయలు మూడు విడతల్లో, మొదటి విడత వచ్చేసి 1,00,000 రూపాయలు, రెండో విడత 1,50,000, మూడో విడత వచ్చేసి 2 లక్షల రూపాయలు. ఇలా 22 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే నిధులు విడుదల చేసి ఆల్రెడీ మాఫీ అయినాయి. కొత్త లోన్ కూడా తీసుకుంటే కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల, సాంకేతిక లోపాల వల్ల కొంతమందికి డబ్బులు అయితే పడలేదన్నమాట. అయితే అటువంటి వారందరికీ ప్రభుత్వం అయితే మరో ఛాన్స్ ఇచ్చింది, గుర్తించింది అనమాట. ఆధార్ కార్డు, దాంతో పాటు కుటుంబ నిర్ధారణ, టెక్నికల్ ఇష్యూ అన్ని కూడా సార్ట్అవుట్ చేసుకున్నటువంటి అందరికీ కూడా ప్రభుత్వం అయితే 3 లక్షల మందికి నాలుగో విడత అనేది ప్రభుత్వం రుణమాఫీ మొత్తం డబ్బులు అనేది రిలీజ్ చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఇందుకు సంబంధించి 2,700 కోట్ల రూపాయలు బ్యాంకులకైతే ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుందండి. వివిధ ఖాతాలకు సంబంధించి నాలుగో విడత లిస్ట్ అనేది మనకు నిన్న మొన్న నుంచే లిస్ట్ అయితే వస్తుందండి. కొంతమందికి రేపు అనేది రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. గ్రామాల వారీగా లిస్ట్ అనేది వస్తుంది. వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే మీ ఆధార్ కార్డు నెంబర్తో వారు మీకు లోన్ అనేది మాఫ్ అయిందా కాలేదని చెప్పేసి అప్డేట్ అయితే అందిస్తున్నారు అనమాట. చెక్ చేసుకోవచ్చు. పత్రాలు కూడా చూపించాల్సి అయితే ఉంటుంది అనమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో పడుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, అసలు డిసెంబర్ మాసంలో డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి ఇందుకు సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసాలో ఎంత మొత్తంలో జమ కాబోతుంది, ఎంత మొత్తంలో సీలింగ్ అయితే విధించబోతున్నారు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా సంబంధించి నిధులు అనేది 1,50,000 మందికి అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తుందండి. మొత్తానికి ఏ జిల్లాల వారికి జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 20 జిల్లాల్లో మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి వరకు రేపు కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ అప్డేట్ ప్రకారం అయితే ఈ జిల్లాలకు అయితే వస్తాయండి. మధ్యాహ్నం వల్ల ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఫోన్లోకి మెసేజ్ కూడా వస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు డిసెంబర్ నెలలో డబ్బులు అనేది పడతాయని చెప్పడం జరిగింది. అందుకు అనుగుణ డిసెంబర్ నెల కూడా వచ్చింది కాబట్టి ఒక ఎకరం నుంచి దాదాపు ఎకరాల వరకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడుతున్నాయండి. బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. డబ్బులు వస్తున్నాయా లేదా అని తెలుసుకోవాలంటే రేపు మనకు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అయితే అకౌంట్లో అయితే పడతాయండి. సో వస్తే వచ్చినట్టు, లేకపోతే ఇంకా ప్రభుత్వం అనేది అకౌంట్ కు సంబంధించి ఇంకా ట్రాన్స్ఫర్ చేయనట్లు అండి. కూడా కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే రైతు భరోసా సంబంధించి కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదంటున్నారు. దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వని చెప్పేసి నేను అడుగుతుంది. ప్రభుత్వం అనేది ఆర్థిక శాఖకు పూర్తి స్థాయిలో కూడా 7,500 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేయాలని ప్రతిపాదనలు పంపించారు. ఎవరెవరికి డబ్బులు విడుదల చేయాలి, ఎంత మొత్తంలో, ఈసారి ఆ రైతు భరోసా నిధులకు సంబంధించి కాస్త క్లారిటీ లేని పరిస్థితి అయితే ఉందన్నమాట. రైతు భరోసా విధి విధానాలకు సంబంధించి ఎలా ఉండబోతున్నాయి అనేది రైతుల తీవ్ర టెన్షన్ అయితే మొదలైందన్నమాట. వందల ఎకరాలు ఉన్న భూములకు వారికి ప్రభుత్వం ఉద్యోగులకు రైతు బంధు ఇస్తున్నారు అని గతంలో కాంగ్రెస్ ప్రతిపక్షాలు ఉన్నప్పుడు అభ్యంతరం వ్యక్తం చేస్తూ వస్తుంది. ఆదాయ పన్నుకు పట్టే వారికి కూడా రైతు బంధు కింద సాయం చేయడం ఏంటని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నేతలు ప్రశ్నించారు. కాబట్టి వీళ్లకు రావనే విధంగా సో మొత్తం మీద మరోవైపు రైతు భరోసా సంబంధించి సీలింగ్ విధించే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే 5 ఎకరాలు లేదంటే 10 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేలా విధి విధానాలపైన స్పష్టత ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. మరోవైపు సాగుతో ఏదైతే ఉన్నాయో భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని భావిస్తున్నట్లు, ఇందులో ప్రధానంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు సాగు చేయని భూములకు రైతు భరోసా నిరాకరించాలని ప్రభుత్వం ముందుకొచ్చినట్లు ఒక అప్డేట్ అయితే కొన్ని నిబంధనలు తీసుకొస్తున్నారన్నమాట. ఈసారి 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు ఇస్తారా, లేదంటే వర్షాకాలం సంబంధించి రైతు భరోసా రేవంత్ రెడ్డి ఇస్తారా అని చెప్పేసి ఒక సబ్ కమిటీ అయితే ఇవ్వడం జరిగింది. దీనిపైన ఆ రైతులకు సంబంధించి క్లారిటీ కావాలని రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. సో మొత్తం మీద అయితే ఎందుకంటే డిసెంబర్ 2వ వారం నుంచే మనకు రైతు భరోసా, అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఆసరా పెన్షన్లు, ఇక పథకాలు ఆగిపోయిన వాటి గురించి బడ్జెట్ సమావేశం అసెంబ్లీ అయితే ప్రారంభించబోతున్నారు కాబట్టి చర్చించబోతున్నారట. చర్చకు ప్రతిపక్షాలకు, రైతులకు, ప్రజలకు అందరికీ కూడా ఆమోదయోగ్యంగా నిర్ణయాలు తీసుకున్న తర్వాత గైడ్ లైన్స్ అనేది రూపొందించి ఇప్పటికే కొన్ని ఫైల్ అయితే చేశారట. అందుకని చెప్పేసి మనకు డిసెంబర్ 7 తారీఖు తర్వాత డబ్బులు అనేది పడతాయని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. దాని తర్వాత వచ్చేసి గుడ్ న్యూస్ ఏంటంటే డిసెంబర్ 9 తారీఖు తర్వాత అసెంబ్లీ బడ్జెట్ అయితే ఉండబోతుంది కాబట్టి అందులో చర్చించిన తర్వాత గైడ్ లైన్స్ తో పాటు కొంతమందికి అయితే రిలీజ్ చేస్తున్నారట. ప్రభుత్వం రైతు రుణమాఫీ ఏ విధంగా చేస్తుందో అదే విధానంలో ముందుకు వెళ్లాలని భావిస్తుందట. 3 విడతల్లో రైతు రుణమాఫీ. ఎందుకంటే గతంలో రైతు బంధు ఏం చేశారంటే 6 నెలలకు పంట, 6 నెలలకు పంట కాబట్టి ఒక ఎకరం మొదలు పెట్టుకున్నట్లయితే నెల లోపు కంప్లీట్ చేసేది. ఇప్పుడు అలా కాకుండా ఏం చేస్తున్నారట, ప్రభుత్వ బడ్జెట్ ప్రకారం ఏం చేయాలంటే 15 రోజులకు 2000 కోట్లు, 7 అంటే వారానికి ఒక 2000 కోట్లు, ఇలా మొత్తానికి కలుపుకున్నట్లయితే 1 ఎకరం నుంచి 5 ఎకరాల వరకు, 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు, 10 ఎకరాల నుంచి 15 ఎకరాల వరకు ప్రభుత్వ బడ్జెట్ బట్టి అయితే రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త విధానంలో ఈసారి రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోబోతున్నారట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం మరి ఎవరికి విడుదల చేయాలి, ఒకవేళ భూమి ఎక్కువ ఉంటే ఎలా, తక్కువ ఉంటే ఎలా, ఇందుకు సంబంధించి కూడా కొన్ని రైతుల నుంచి నేరుగా ఆప్షన్ ఎంచుకునే విధంగా ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా తాజాగా ఒక గుడ్ న్యూస్ చెప్పారండి. పెన్షన్ల పెంపు అయితే ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాదాపు ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం అవుతుంది. దీనిపైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే మండిపడుతున్న తరుణంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ధర్నాలు చేయడం కొన్నిటిని ప్రభుత్వం అయితే కొంత ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. మంత్రి సీతక్క దివ్యాంగులకు 6,000 రూపాయలు చేస్తామని, వృద్ధులు ఒంటరి మహిళలకు సంబంధించి దాదాపు 4,000 రూపాయలు పెంచిస్తామని డిసెంబర్ 7 తర్వాత ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు 2,016 రూపాయలు, అదేవిధంగా 4,016 రూపాయలు మాత్రమే చేతికి అయితే అందిస్తున్నారండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా యాప్ అయితే తీసుకురాబోతున్నారు. దాంట్లో 30 ప్రశ్నలు అయితే అందించబోతున్నారు. ఇంటింటి సర్వే డిసెంబర్ నెల మొత్తం కూడా కంటిన్యూ చేయబోతున్నారట. సర్వే అయిన తర్వాతనే గ్రామ స్థాయిలో అంటే గ్రామ సభ పెట్టి ఇందిరమ్మ కమిటీలు, కలెక్టర్లు, ఎంపీడీఓల ఆధ్వర్యంలో ఎవరు అర్హులు ఏంటనేది గుర్తించబోతున్నారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, ఇంటి స్థలం ఉన్న వారికి, మహిళా పేర జాగా ఉన్న వారికి 4 విడతల్లో 5 లక్షల రూపాయలు అయితే జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం జరిగిందన్నమాట. Good news. Next వచ్చేసి మనకు ఈ నెలలో కొన్ని ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. నెల చివరి వారం నుంచి ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసి జనవరిలో మనకు గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంతకంటే ముందు బీసీ కులగణన సర్వే అనేది ఇప్పటికే జరిగింది కదా. ఏదైతే ఆర్థిక రాజకీయ సర్వే రిపోర్ట్ అనేది మనకు డిసెంబర్ చివరి వారంలో రిలీజ్ అంటే పబ్లిక్ డొమైన్లో అయితే పెట్టబోతున్నారట. మొత్తం మీద గుడ్ న్యూస్ అయితే అందించారండి. లక్ష్మికి సంబంధించి 2500 స్కీమ్ ఏదైతే ఉందో గైడ్ లైన్స్ అనేది త్వరలోనే మనకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఆల్రెడీ రిలీజ్ చేయాలని ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్టు తెలుస్తుంది. జనవరిలో ఏదైతే 2500 రూపాయలు, దాంతో పాటు 6 కేజీల సన్న బియ్యం అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చిందనమాట. గుడ్ న్యూస్ సంక్రాంతి పండుగ రోజు. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మీరు వ్యవసాయం చేస్తుంటే తప్పనిసరిగా అకౌంట్లు అయితే పడతాయి. వానాకాలం సంబంధించి మరి పంట పెట్టుబడి యాసంగి సీజన్ రెండు కల్పిస్తారా, దీనిపైన క్లారిటీ అయితే రావాల్సిందని చాలా మంది అంటున్నారు. ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఎకరానికి 15,000 రూపాయలు అయితే జమ చేయాలని, అది కూడా ప్రభుత్వం వ్యవసాయం చేసి ఉండాలి. కొన్ని రూల్స్ ప్రకారం ఎవరైతే సాటిస్ఫాక్షన్ అవుతారో దాని ప్రకారమే నిబంధనలకు లోబడే డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయని, అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉన్న వారికి డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.